నమస్తే, welcome to Ananthagiri News. Cyber నేరాలపై పోరాడండి, జాగ్రత్తగా ఉండాలి అని సురక్షితంగా ఉండి సైబర్ మోసగాళ్ల గురించి ఫిర్యాదు చేయవలసిన number one nine three zero call చేయాలి అని ఎస్భీఐ ఏజీఎం పల్లం రాజు తెలిపారు. వికారాబాద్ జిల్లా కేంద్రంలో స్థానిక ప్రజలు, విద్యార్థులతో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అధికారులు సైబర్ క్రైమ్ పోలీసులతో కలిసి అవగాహన సదస్సు నిర్వహించారు. ఏ విధంగా సైబర్ మోసగాళ్ల నుంచి ఏ విధంగా ఫిర్యాదు చేయాలి అనే దానిపై ప్రజలకు అవగాహనతో పాటు పంతొమ్మిది ముప్పై అనే సైబర్ క్రైమ్ నెంబర్ని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలన్నారు. ఏదైనా సైబర్ మోసగాళ్ళు మీ అకౌంట్లో నుండి డబ్బులు డ్రా చేసిన వెంటనే వన్ నైన్ త్రీ జీరోకి ఫిర్యాదు చేయాలన్నారు.
ముగించే ముందు ఫైనల్గా ఇక్కడ లోకల్ సిద్ధార్థ కాలేజ్ ప్రిన్సిపల్ సార్ ఒకసారి రెండు విషయాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే సార్ దగ్గర కూడా చాలా మంది విద్యార్థులు
అనేది ఆ కెమెరా ద్వారా రికార్డ్ అవుతుంది. సో మనం ఏటీఎంకి వెళ్ళినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ చెక్ చేసుకోవాలి, ఎక్కడైనా కెమెరాస్ ఉన్నాయా, లేకపోతే ఇన్సర్ట్ చేసే దగ్గర ఏమైనా మిషన్స్ ఉన్నాయా అని చెప్పేసి ఒకసారి వెరిఫై చేసుకోవాలన్నమాట.
మాది ఏ తెస్తే పెళ్లి భోజనానికి కాదు, వాడు పట్టుకుపోతారు మొత్తం అంతా. సో తెలియని నంబర్ నుంచి ఎటువంటి కార్డు వచ్చినా ముందు ఫస్ట్ డిలీట్ చేయండి. మాకు తెలిసిన కదా మనం పిలుస్తారు, తెలియని వాడు పిలిపించారు. నేను చెప్పాను ఏమండి, మామూలుగా అన్ని ఏటీఎంలు వేరేలా ఉంటుంది. ఇందులో చూడండి, ముందర ఏదో విషయాలు జాగ్రత్త చూడండి, అన్ని సినిమాలు చూస్తున్నారు.
కార్డు లిమిటెడ్గా ఎన్హాన్స్ చేద్దాం అనుకుంటే బ్యాంక్ వెళ్ళి మాత్రమే మీరు ఇది చేసుకోండి. నెక్స్ట్ ఆన్లైన్ సేల్స్ ప్లాట్ఫామ్స్. ఇంకోటి ఏంటంటే కొన్ని కొన్ని సైట్స్ ఉంటాయి అనమాట. జనరల్గా అమ్మాయిలు ఏం చేస్తారు, ఎక్కువ ఇన్స్టాలో కానీ ఫేస్బుక్లో కానీ కోసం షాప్ వేద్దాం అనుకుంటున్నారు కదా, మేము ప్రొవైడ్ చేస్తాము, మీరు ఏ ఏరియాలో ఉంటారని చెప్పేసి అడిగింది అనమాట. సో నేను ఇట్లా సో అండ్ సో ఏరియాలో ఉంటాను అంటే, అవునా సార్ ఓకే, మేము కూడా ఇంకా అనమాట. ఇంకా కాలర్ ఏం చేస్తున్నా అంటే అతను నమ్మడానికి పక్కన ఉన్న అమ్మాయిని కొడుతున్నట్టు, ఆమె ఏడుస్తున్నట్టు ఇలా అన్ని కూడా క్రియేట్ చేస్తారు. సో అప్పుడు మనం ఏమంటున్నాం, నిజం అని చెప్పేసి నమ్మేస్తాం కదా. సో అలా ఏమైతుందంటే చదువుకున్న వాళ్ళు చదువుకోని వాళ్ళ డిఫరెన్స్ ఏం లేకుండా ప్రతి ఒక్కరూ సైబర్ ఫ్రాడ్స్ అనేది లోన్ అవుతున్నారు అనమాట. ఇంకా మేము చాలా వరకు కంపేర్ చేస్తే కనుక ఎక్కువ చదువుకున్న వాళ్ళే ఈ సైబర్ ఫ్రాడ్స్ అనేది ఇన్వాల్వ్ అవుతున్నారు. చదువుకున్న వాళ్ళు ఏం చేస్తారు?
యూపీఐ ట్రాన్సాక్షన్స్, ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ అనేవి మీ బ్యాంక్ అకౌంట్ నుంచి ఫస్ట్ రిస్ట్రిక్ట్ చేయబడతాయి. ఏ బ్యాంక్ లోకి వెళ్ళిందో కూడా ఆ బ్యాంక్ వివరాలు తెలుసుకుని ఆ బ్యాంక్ లో వెంటనే డబ్బులు పడిన తర్వాత హోల్డ్ పెట్టే ప్రయత్నం వాళ్ళు అక్కడ.
రావు, అది బాగా గుర్తుపెట్టుకోండి. ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్ అనేది చాలా చాలా జరుగుతుంది. ఇప్పుడు ఇంతకుముందుకి ఈ అబ్బాయి చెప్పినట్టు యూట్యూబ్ లో.
చేయలేదు. అది ఎప్పుడు వాడతారు తెలుసా? మీ కార్డు వాడేది పదిహేను ఇరవై రోజుల తర్వాత. అంటే ఇమీడియట్ గా.
ఎక్కడ ఆఖరిసారి ఇప్పుడే వాడలేదు. ఆ నెలలో మొదటి మొదటిసారి వాడాను. నేను వెళ్ళి లాస్ట్ టైం ఎక్కడ వాడాను వాడమని.
కానీ లేకపోతే ఏదైనా కూడా ప్రాపర్టీస్ అన్ని ఎట్లా లాస్ అయ్యేటోళ్ళము? ఇంట్లో ఉండి తాళం వేసుకుని వెళ్ళిపోయేటోళ్ళము. దొంగలు వచ్చి ఇంట్లో పడుతుండే, నగలు డబ్బులు పోతుండే.
Liso.
కానీ ఇప్పుడు అట్లాంటి కేసెస్ అనేది ఉన్నాయా? చాలా తక్కువ, రేర్ కేసెస్. మనము అప్పుడు అప్పట్లో ఏం చేసినామంటే, సరే ఇంట్లో పెడితే మనం లాస్ అవుతున్నాం అనేది సేఫ్ సైడ్ ఎక్కడ పెడుతుండే? బ్యాంకులలో పెడుతుండే. ఇప్పుడు మనది మొత్తం బ్యాంక్లో సేఫ్ ఉందిలే అని అనుకుంటున్నాము, కానీ ఏమవుతుంది? ఆ సేఫ్ సైడ్ నుంచే లాస్ అవుతుంది. ఎందుకు? ఇదంతా మన చేతిలో, బ్యాంక్ వాళ్ళని అనట్లేను బ్యాంక్లో నుంచి పోతున్నాయని, ఇదంతా మన చేతిలోనే. ఎందుకంటే ఇప్పుడు అందరూ అంటారు ప్రపంచం మొత్తం అరచేతిలో ఉంటుందని. ఆ అరచేతిలో ఏముంటుంది? మొబైల్ ఫోన్ ఉంటుంది. అది ఒక్కటి చాలు మనం లాస్ అవ్వడానికి. అయితే మనము టెక్నాలజీని ఎంత అడాప్ట్ చేసుకుంటున్నామో అంత సెక్యూర్గా ఉండాలి. అది మనము తీసుకునే ఫస్ట్ స్టెప్. మనము మన ఫోన్కి ఎన్ని పాస్వర్డ్స్ సెక్యూర్గా పెడుతున్నాము? అందరు ఏం పెడతారు పాస్వర్డ్స్? ఏం పెట్టినా one two three four eight seven up to eight, date of birth, ఇవన్నీ జనరల్గా ఎవరైనా థర్డ్ పర్సన్ ఎక్స్పెక్ట్ చేసేలాగా పెడతారు. మీరు గుర్తు పెట్టుకోండి, పాస్వర్డ్ ఏదైనా కూడా చాలా సెక్యూర్గా ఎయిట్ డిజిట్స్తోనే ఉండాలి. అది ఒక ఆల్ఫాబెటికల్ అయి ఉండాలి, ఒక న్యూమరికల్ అయి ఉండాలి, ఏదైనా ఎమో ఎట్ the rate ఇట్లాంటివి ఉంటాయి కదా, అది అయి ఉండాలి, Special characters.
Special characters, special characters.
ఇట్లాంటి precautions first every person follow అవ్వాలి. Then మనం ఇవన్నీ ఫాలో అయినాము. ఇప్పుడు ఇంతకు ముందుకు సార్ చెప్పినట్టు digital arrest. Digital arrest first అనగానే పోలీస్ అనగానే ఏమవుతుంది? వన్ టైప్ ఆఫ్ మనం భయపడతాం. నిజంగానేమో వాళ్ళు ఏమని చెప్తారు, మేము ముంబై పోలీస్, మేము అదర్ స్టేట్ పోలీసు, మేము మీ దగ్గరికి రాలేకపోతున్నాం, మీరు మాకు కొత్తగా కొత్త చట్టాలు వచ్చినాయి ఇప్పుడు మనకి, ఈ కొత్త చట్టాల ప్రకారము మేము ఫోన్లోనే మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాము అనేది ఒక బిలీవ్ అనేది మీలో క్రియేట్ చేస్తారు. సో వినండి, కొత్త చట్టాలు కానీ పాత చట్టాలు కానీ దేంట్లో కూడా డిజిటల్ అరెస్ట్ అనేది లేదు. ఏ పోలీస్ వాళ్ళైనా అరెస్ట్ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ దగ్గరికి రావాల్సిందే. అది ముంబై పోలీస్ కావచ్చు, తెలంగాణ పోలీస్ కావచ్చు. సో ఏంది ఆ, అయితే ఎవరైనా కూడా మీ దగ్గర.
చూసారు కదమ్మా మీరు. ఈ రోజు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆ, vikarabad regional office తరఫున వికారాబాద్లో కస్టమర్స్కి సైబర్ నేరాల మీద అవగాహన కార్యక్రమం కండక్ట్ చేశాం టౌన్ హాల్ మీటింగ్ ద్వారా. సో అందరూ ఇక్కడికి వచ్చారు, విచ్చేసారు అందరూ. సో వారందరికీ సైబర్ మోసగాళ్ళు ఎలా నేరం చేస్తున్నారు, దాని నుంచి ఎలా తప్పించుకోవాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఒకవేళ నష్టపోతే కనుక వన్ నైన్ త్రీ జీరో అనే నెంబర్కి డయల్ చేసి ఆ, ఏ విధంగా కంప్లైంట్ లాడ్జ్ చేసుకోవాలి, ఎంత త్వరగా కంప్లైంట్ లాడ్జ్ చేసుకోవాలి అనేది అందరికీ తెలియజేయడం జరిగింది. ఈ రోజున్న డిజిటల్ ఆ, మ్, యుగంలో సో మనం మొబైల్ వాడుతూ జాగ్రత్తగా ఎలా ఉండాలి, ఏ మన ఓటీపీలు అవన్నీ షేర్ చేయకూడదు అనే అంశాలన్నీ ఈరోజు కార్యక్రమంలో అందరికీ తెలియజేయడం జరిగింది. మొత్తం అందరూ ప- పబ్లిక్ అందరూ చాలా సంతోషం వ్యక్తం చేశారు. సో అందరికీ విజ్ఞప్తి ఏంటంటే, మీరు ఎవరన్నా సైబర్ మోసాలకు గురైతే కనుక ఇమ్మీడియట్గా వన్ నైన్ త్రీ జీరోకి డయల్ చేసి ఇమ్మీడియట్గా కంప్లైంట్ రిజిస్టర్ చేసుకోండి. Thank you.